Mana kosam అనే ఛానల్లో మనం రాజకీయాలు మాట్లాడతాం, భవిష్యత్తు గురించి మాట్లాడతాం, యువతకు ఉపాధి అవకాశాల గురించి కూడా మాట్లాడతాం. అప్పుడప్పుడు సినిమాల గురించి కూడా ప్రస్తావిస్తాను. ఎందుకు? ఒకటి, ఒక సినిమా మన జీవితాలను టచ్ చేసినప్పుడు కానీ, లేదా ఒక సినిమా తీయకూడనటువంటి సినిమా తీశారని కానీ, లేదా సినిమా ఇండస్ట్రీ వల్ల మన జీవితాలు ఎలా ప్రభావితం అవుతున్నాయి, ఏదర్ పాజిటివ్ అండ్ నెగిటివ్ కానీ, ఈ విషయాలు మాత్రమే నేను మన కోసం ఛానల్లో డిస్కస్ చేస్తాను. సరే, సడన్గా ఇప్పుడు సినిమాల గురించి మాట్లాడుతున్నాం మనం. ఎందుకు? ఈ సంక్రాంతికి telugu సినిమా ఇండస్ట్రీ నుంచి భారీ బడ్జెట్ సినిమాలు ఒక 5-6 డైరెక్ట్గా రిలీజ్ అవుతున్నాయి. rajasaab, manashankara varaprasad, తర్వాత రవితేజది భర్త మహాశయులకు విజ్ఞప్తి, ఇటువంటి ఒక 5-6 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఏ సినిమా అయినా సరే రెవెన్యూ జనరేట్ చేసి ప్రొడ్యూసర్ని కాపాడాలి, సొసైటీలో ఒక ఎంటర్టైన్మెంట్ని పంచాలి, ఒక హ్యాపీనెస్ని పంచాలి. అది కూడా సంక్రాంతి లాంటి టైంలో. అంటే రాయలసీమలో పెద్దగా సంక్రాంతి చేసుకోరు, కానీ ఆంధ్ర ప్రాంతం వాళ్ళకి అది పెద్ద పండుగ అవ్వటం మూలాన that too they celebrate it with movies కాబట్టి ఇది దాదాపు నాగేశ్వరరావు, అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు కాలం నుంచి జరుగుతుంది కాబట్టి we admire that cinema festival during Sankranti. మరి ఈరోజు rajasaab cinema release అయింది. నాకు తెలిసినంత వరకు ఈ సినిమాకు చాలా మిక్స్డ్ రివ్యూస్ వచ్చాయి. సో రివ్యూస్, రివ్యూయర్స్ వాళ్ళు చెప్పే రివ్యూస్ మనకొద్దు. సినిమా చూసి వచ్చిన వాళ్ళు నాతో డైరెక్ట్గా చెప్పిన విషయం ఏంటంటే, అన్న సినిమా మనం ఊహించినట్టుగా ఉండదు, సినిమా బాగోలేదు. నేనేం చెప్తున్నాను అంటే అందరు సినిమా చూడండి, డబ్బులు సృష్టించండి, రెవెన్యూ జనరేట్ చేయండి, కానీ సినిమా ఎందుకు ఫ్లాప్ అయ్యింది అని నాకు ఒక క్షణం ఆలోచించా. చాలామంది సినిమా కంటెంట్ ఉంటే ఆడుతుంది, కంటెంట్ లేకపోతే ఆడదు, ఇదంతా డిఫరెంట్ థింగ్ అండి. బట్ ట్రూత్ అంటే ఒకటి ఉంటుంది. బేసికల్లీ తమిళనాడు రాష్ట్రం సినిమాలతో చాలా మమేకమై ఉంటుంది. అధికార పార్టీ వాడిని కొట్టడానికి ప్రతిపక్ష పార్టీ వాడు సినిమా తీస్తాడు, అధికార పార్టీ వాడు ప్రతిపక్ష పార్టీని తొక్కడానికి ఒక సినిమా తీస్తాడు. సినిమాలతో కమ్యూనికేట్ చేసుకుంటారు. కానీ సినిమాను సినిమాలా చూడటం తమిళనాడు వాళ్ళకు అలవాటు. దురదృష్టవశాత్తు మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు పరిస్థితి ఏంటంటే, నందమూరి బాలకృష్ణ క్యారెక్టర్ని పక్కన పెడితే ఈ విషయంలో నందమూరి బాలకృష్ణ నేను గౌరవిస్తున్నా. ఎప్పుడు కూడా సినిమా స్టేజ్ మీద రాజకీయాలు మాట్లాడు. తండ్రి నుంచి వచ్చిన చక్కటి ఒక వర్చు బాలకృష్ణ గది. సినిమా స్టేజ్ మీద సినిమాని ప్రమోట్ చేసుకుంటాడు. సినిమాని ప్రమోట్ చేసుకొని ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడతాడు, క్రింజ్ మాట్లాడతాడు, తప్పులు మాట్లాడతాడు, కానీ రాజకీయాలు మాట్లాడడు.
అది ఆ వర్చ్యూనే ఇన్ని సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీని కాపాడుతూ వచ్చింది. అంటే ఎటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నా కూడా సినిమాను సినిమాలా చూస్తూ వచ్చారు. ఇక చిరంజీవి దగ్గరికి వస్తే, చిరంజీవి కూడా సినిమా ఇండస్ట్రీ, సినిమా స్టేజ్ మీద రాజకీయాలు దాదాపు 99% మాట్లాడలేదు. రీసెంట్గా ఏదో సినిమా ఫంక్షన్లో, I don't remember that function, అప్పటి ప్రజారాజ్యమే ఇప్పుడు జనసేనగా మారిందని ఒక స్టేట్మెంట్ వాడి ఎవరినో ఉత్సాహపరచాలని పోయి, మేబీ నాకు తెలిసి నా అజంప్షన్ మేరకు ఆ సినిమా కూడా ఫ్లాప్ అయి ఉండాలి. ఎందుకు రాజకీయాలు మాట్లాడితే సినిమాలు ఫ్లాప్ అవుతాయి? మన తెలుగు ఇండస్ట్రీలో సినిమా స్టేజ్ మీద రాజకీయాలు మాట్లాడే ఒక చెత్త బిహేవియర్ని, ఒక చెత్త వర్చుని తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్. యాక్చువల్లీ ఈరోజు పెద్ద పెద్ద సినిమాలన్నీ ఫ్లాప్ అవ్వటానికి, ఫ్లాప్ అయిన సినిమాలు కూడా రెవెన్యూ చేసిన సందర్భాలు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. భయంకరమైన సినిమాలు కూడా రెవెన్యూ చేసాయి. కానీ ఇవాళ ఫస్ట్ డేనే రెవెన్యూ ఆగిపోతుంది. Because either director, either producer, either technicians are aligned with political ideology. Example మనం రాజాసాబే తీసుకుందాం. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ, ఇతను ఈ ప్రొడ్యూసరు కర్నూలు జిల్లాకు చెందిన టీజీ వెంకటేష్కి బంధువు. He is aligned directly with the politics. He is very close to Pawan Kalyan and he directly say that. And Pawan కళ్యాణ్తో ఎప్పుడైతే నువ్వు పొలిటికల్ అఫిలియేషన్ పెట్టుకుంటున్నావో, పవన్ కళ్యాణ్ని పొగడాలని ట్రై చేస్తున్నావో, నీ పొలిటికల్ అఫిలియేషన్ వల్ల నీ సినిమా ఆల్రెడీ బయాస్డ్ అయిపోయింది. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ చూడడం లేదు. అక్కడ నువ్వు సగం సినిమాని చంపుతున్నావు. సెకండ్ పాయింట్, prabhas లాంటి స్టార్ హీరోని పెట్టుకున్నప్పుడు మారుతి లాంటి ఫెయిల్యూర్ డైరెక్టర్ని తీసుకోవాల్సిన అవసరం ఏముంది? మారుతిని సెలెక్ట్ చేసుకోవడానికి నాకు తెలిసినంత వరకు one and only reason caste and Pawan Kalyan affiliation. మీకు గుర్తుందో లేదో, మారుతి, బన్నీవాస్, ఎస్కేఎన్ వీళ్ళంతా సినిమా ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ పేరు చెప్పుకుంటే మనకు మనుగడ ఉంటుంది అని నమ్మి సినిమా ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ పేరు వాడుకుంటున్నారు. అండ్ నా పేరు వాడుకోకూడదు అని చెప్పాల్సిన ఇంగిత జ్ఞానం ఉన్న పవన్ కళ్యాణ్ ఆ ఇంగిత జ్ఞానాన్ని పక్కన పెట్టి, వాడుకోండి, నా పేరు వాడుకుంటేనే మీకు సక్సెస్ వస్తుంది, మీకు క్రేజ్ వస్తుంది అన్న ఒక ఇల్యూజన్లో ఇండస్ట్రీలో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని పెట్టడం జరిగింది. ఎగ్జాంపుల్ జబర్దస్త్ టీం. జబర్దస్త్ టీంకి వచ్చిన సక్సెస్ పవన్ కళ్యాణ్ వల్ల వచ్చింది అన్న ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేస్తే, చిన్న చితక ఆర్టిస్టుల దగ్గర నుంచి పెద్ద ఆర్టిస్ట్ వరకు ప్రతి ఒక్కడు పవన్ కళ్యాణ్తో అసోసియేట్ అవ్వాలని చెప్పి ఏదో ఒక రకంగా పవన్ కళ్యాణ్ని పొగట్టం, పవన్ కళ్యాణ్ని ఆ సినిమాలో చూపించటం, పవన్ కళ్యాణ్ని లేపటం. ఎందుకు rajasaab థియేటర్స్లో కూడా ఫస్ట్ ఏవీస్లో పవన్ కళ్యాణ్ని రిలీజ్ చేస్తున్నారు.
ఇది ఎక్కడ మొదలైంది అంటే రాజకీయాల్లో ఓట్లు అడుక్కునేటప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ నాకు ఓట్లు వేయండి, prabhas ఫ్యాన్స్ ఓట్లు వేయండి, మహేష్ బాబు ఫ్యాన్స్ ఓట్లు వేయండి అని చిల్లరగా రోడ్డు మీద పడి అడుక్కోగలిగిన pawankalyan ఇవాళ రాజకీయాలు పక్కన పెడదాం, సినిమాను సినిమాలా చూద్దాం, అందరి సినిమాలు బాగుండాలని ఒక్క స్టేట్మెంట్ ఇస్తున్నాడా? సినిమా ఇండస్ట్రీ మీద వచ్చే డబ్బుతో బ్రతికే స్టేజ్ నుంచి సినిమా ఇండస్ట్రీని చిలువలు పలువలు చేసే స్టేజ్కి వచ్చాడు pawankalyan. చాలామంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అనుకోవచ్చు pawankalyan మీద హేట్రెడ్నెస్తో మాట్లాడుతున్నాడు. No, it is completely out of love for the cinema. సినిమాలు బాగుండొచ్చు, బాగుండకపోవచ్చు, సినిమాలు హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు, కానీ ఎకనామికల్గా డిజాస్టర్ అవుతున్నాయి అంటే దీన్ని ఎలా చూడాలి? ఓజీ సినిమాని వైసీపీలో కొంతమంది చూడలేదు, టీడీపీలో చాలామంది చూడలేదు, బాలకృష్ణ ఫ్యాన్స్ చూడలేదు, చిరంజీవి చంద్రబాబు ఫ్యాన్స్ చూడలేదు. ఇది జగమెరిగిన సత్యం. అఖండ 2ని చిరంజీవి ఫ్యాన్స్ భయంకరంగా ట్రోల్ చేసి చంపేశారు. ఇవాళ rajasaabని మహేష్ బాబు ఫ్యాన్స్ చూడట్లేదు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూడట్లేదు, pawankalyan fans చూడట్లేదు. ఏం చేయాలి? ఇలా ఏ హీరోకి ఆ హీరోకి ఒక సెక్షన్ని క్రియేట్ చేసి వాటిల్లో రాజకీయాలను జొప్పించి సినిమాను చంపేస్తే ఇక నెక్స్ట్ ఏం చేద్దాం? 100 కోట్ల సినిమా తీసినా, 5 కోట్ల సినిమా తీసినా, 1,00,000 కోట్ల సినిమా తీసినా ఇక రెవెన్యూస్ రావు. రాసి పెట్టుకోండి, ఇంతకాలం సక్సెస్ వెనక్కి తిరిగి చూడని రాజమౌళి కూడా ఈ యొక్క ట్రాష్లో పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు రాజకీయాలు అలా తయారయ్యాయి. ఎన్టీఆర్ని కార్నర్ చేసింది, ఎన్టీఆర్ వార్ 2 సినిమాని కానీ దేవర సినిమాని కానీ రెవెన్యూస్ రాకుండా ఆపింది టీడీపీ మీడియా, టీడీపీకి చెందిన కార్యకర్తలు, బాలకృష్ణకి చెందిన ఫ్యాన్స్, నారా లోకేష్కి చెందిన ఫ్యాన్స్. వీళ్ళే ఇవాళ rajasaab cinema prabhas ఒప్పుకోవడానికి కారణం ఏంటి? మారుతి. అసలు మారుతి లాంటి డైరెక్టర్ని prabhas ఒప్పుకోవడానికి కారణం ఏంటి? His affiliation for pawankalyan, his affiliation towards the caste community, his affiliation towards Janasena party. Janasena పార్టీకి అఫిలియేట్ అయి ఉండడం వల్ల మొహమాటానికి పోయి prabhas rajasaab ఒప్పుకున్నాడు. ఆ సినిమాని జనసేనతో టైఅప్ అయి ఉన్న పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ప్రొడ్యూస్ చేసింది. ఇప్పుడు నష్టపోయింది ఎవడు? మినిమం 150 కోట్ల నుంచి 200 కోట్లు లాస్. ఇక నెక్స్ట్ శంకర వరప్రసాద్, అది హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా పక్కన పెట్టండి, రెవెన్యూస్ వస్తాయా? 99% చెప్తున్నాను రెవెన్యూస్ రావు. అది సూపర్ డూపర్ హిట్ అయినా రెవెన్యూస్ రావు. ఎందుకు వెంకటేష్ సురేష్ బాబు గారు చాలా క్లియర్గా రాజకీయాలకు దూరంగా రాజకీయాలు మాట్లాడమంటున్నారు? ఎంతమంది చిల్లర యంగ్ ప్రొడ్యూసర్స్ రెచ్చగొట్టినా వాళ్ళు మాట్లాడట్లేదు. ఎందుకు? Because they know the truth. వాళ్ళు పెద్దల నుంచి పుట్టారు, వాళ్ళు పెద్దల డిసిప్లిన్ నుంచి పుట్టారు. ఒక రామానాయుడు, ఒక ఎన్టీ రామారావు, ఒక నాగేశ్వరరావు, ఇటువంటి పెద్దల నుంచి పుట్టిన వాళ్ళ పిల్లలు, వాళ్ళ లెగసీ తీసుకొస్తున్న వాళ్ళు గౌరవంగా నిజాయితీగా బ్రతుకుతున్నారు.
డ్యామేజ్ జరుగుతుంది just because of Pawan Kalyan ఒక డిసిప్లిన్ లేని జీవితం జీవించటం వల్ల సినిమా ఇండస్ట్రీ నాశనమైంది. ఎప్పుడైతే సినిమా ఇండస్ట్రీలో డిసిప్లిన్ ఉండదో, ఎప్పుడైతే పర్సనల్ లైఫ్లో డిసిప్లిన్ ఉండదో, ఎప్పుడైతే పొలిటికల్ కెరియర్లో డిసిప్లిన్ ఉండదో, అప్పుడు మొదలవుతుంది డ్యామేజ్. ఇక ఈ సంవత్సరం ఎన్ని వేల కోట్లు సినిమా ఇండస్ట్రీ లాస్ అవుతుందో మనం చూడాలంతే.